హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ABC juice అండి. అదే ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్. ఈ మూడింటిని కలిపేసి జ్యూస్గా తయారు చేసుకుని తాగితే చాలా చాలా మంచిది. ఈ జ్యూస్ వచ్చేసి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసి ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి యాపిల్ని నీట్గా హాట్ వాటర్లో ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి. తరువాత క్యారెట్, బీట్రూట్ పైన వచ్చేసి తొక్క తీసేసుకోవాలి. ఈ జ్యూస్ వచ్చేసి హెల్త్ పరంగా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి కంపల్సరీగా ఈ విధంగా ట్రై చేయండి. ఉదయం ఖాళీ కడుపుతో ఈ జ్యూస్ అనేది తాగితే దీని ప్రయోజనాలు అనేవి మనం చాలా ఎక్కువగా పొందొచ్చు. యాపిల్లో వచ్చేసి విటమిన్ ఏ ఒకటి, B2 ఒకటి ఉంటుంది కదా. ఇది వచ్చేసి గుండె ఆరోగ్యానికి చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అదే బీట్రూట్లో వచ్చేసి పొలెట్ ఒకటి, పొటాషియం ఒకటి ఉంటాయి. ఇవి వచ్చేసి రక్త ప్రసరణని మెరుగుపరుస్తాయి. చాలా చాలా మంచిది బీట్రూట్లో ఉండే. తరువాత క్యారెట్ వచ్చేసి ఫైబర్ ఉంటుంది. తర్వాత బీటా కెరటిన్ ఉంటుంది. ఈ బీటా కెరటిన్ ఫైబర్ వచ్చేసి రోగనిరోధక శక్తిని వచ్చేసి పెంచడంలో సహాయపడుతుంది. ABC juice తాగడం వల్ల శరీరంలో విష పదార్థాలు బయటికి వెళ్ళి కాలేయం శుభ్రపడుతుంది. తర్వాత మలబద్ధకం కూడా అంతరించడంలో ఈ జ్యూస్ ఉపయోగపడుతుంది. రక్త కణాలను రిపేర్ చేసి కొత్త రక్త కణాలని ఉత్పత్తి చేస్తుంది ఈ జ్యూస్ వచ్చేసి. అదేవిధంగా కండరాలకు రక్త ప్రసరణ మరియు ఆక్సిజన్ అందేలా చేస్తుంది. ఈ జ్యూస్ తాగడం వల్ల బరువు కూడా నియంత్రణలో ఉంటుంది. ఈ విధంగా ఇన్ని యూజెస్ అయితే ఈ జ్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరిగా వీక్లీ ఒక్క ట్వైస్ అయినా చేయడానికి ట్రై చేయండి, తాగడానికి ట్రై చేయండి చేసుకొని. ఫస్ట్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్, యాపిల్ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొంచెం పుదీనా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి అల్లం కూడా వేసుకోవాలి, చిన్న పీస్ అల్లం వేసుకోవాలి. పుదీనా అల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే డైజెషన్ ఇబ్బంది లేకుండా ఉంటుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఫైనల్గా మిక్సీ పట్టుకొని వేసేసుకోవడమే. ఫైనల్గా తయారైపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ రసం వేసేసుకొని తాగడమే. ఖాళీ కడుపుతో తాగండి, దీని ప్రయోజనాలు ఎక్కువగా పొందొచ్చు మనం వచ్చేసి. Bye bye.